పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం కార్డెన్ సర్చ్ లో కత్తులు గొడ్డలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు నకిరికల్లు మండలంలోని సమస్యాత్మక గ్రామమైన పుంకలగుంటలో బుధవారం తెల్లవారుజామున డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో వంద మంది పోలీసులతో నిర్వహించారు గొడ్డళ్లు కత్తులు ఎటువంటి పత్రాలు ఆధారాలు లేని ద్విచక్ర వాహనాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు గత ఏడాది వినాయక జ్యోతి సందర్భంగా చోటు చేసుకున్న అవాంఛనీయ సంఘటనలను దృష్టిలో పెట్టుకుని ఎస్పీ ఆదేశాలతో తనిఖీలు నిర్వహించామని డీఎస్పీ తెలిపారు మా జిల్లా ఎస్పీ కొల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ ఎన్టీ శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు సత్యంపల్లి సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అగ్రికల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కుంకలు అనేటువంటి గ్రామంలో కార్నాడు చర్చ ఆపరేషన్ సబ్ డివిజన్ పరిధిలోని పోలీస్ ఆఫీసర్లు సిబ్బంది మొత్తం అందరం సుమారు ఒక వంద మందితో ఇక్కడ ఆపరేషన్ చేయడం జరిగింది ఈ ఆపరేషన్లో భాగంగా ఒక సుమారు ఒక పది బొటల్ లాంటి బొటళ్ళు సుమారు ఒక పది బొట్టలు ఆ పది పత్తులు రెండు బొట్టలు ప్లస్ ఒక ముప్పై ఆరు బొట్టలు బట్లు కొట్టాయి బట్టి అంటే బండ్లు అనమాట పాటు ఇవన్నీ కూడా అనాథరంగత వాతా ఉన్నారు అన్ని సెట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ఊరు ఈ ఆపరేషన్ కోసం సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే లాస్ట్ వినాయక నిర్ణయించిన సందర్భంగా చాలా తీవ్రమైన లాటాటు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయబడ్డాయి ప్రజల్లో సరైన అవగాహన లేకపోవడం చాలా లాటాటు ప్రాబ్లం వచ్చింది ఇందులో భాగంగా మళ్ళీ వినాయక చవితి వస్తుంది టెన్ టైం అంత వన్ మంత్లో పోతుంది మళ్ళీ ఏమైనా ఎక్విప్ చేసుకుంటారు అనే ఉద్దేశం మీద వాళ్ళ ఒకరికొకరికి అవగాహన చేయించి వీళ్ళ ప్రజల మధ్య అవగాహన కలిగలేదు బాగా కులాలు పడగలిగి సహా పబ్లిక్ ఉన్నటువంటి సంస్థలు కవిత పైన మా వినాయకులందరూ మన ఇంకా ఎలాంటి కోసం ఆ మీడియం మ్యారేజ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ ఒక బాగా బలంగా ఉన్నారు బాగా బలహీన దానివల్ల గొడవలు జరిగే అవకాశం పడుతాయి కానీ ఈ గడుపులు ఉండేవారి అందులో భాగంగా ఈ మొదటి గ్రామ రక్షణ अगरि ॻाल्हि ॿिए की एल विझी सोचे